కరీంనగర్ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో స్థానిక ఇందిరా చౌక్ లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ బండి సంజయ్ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా, స్వయం సేవక్గా దేశం కోసం, ధర్మం కోసం అనునిత్యం పోరాటం చేస్తూ సామాన్యమైన కుటుంబం నుంచి, సామాన్య కార్యకర్త స్థాయి నుంచి జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రిగా ఎదిగిన సంజయ్ అన్న నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, భవిష్యత్తులో మరింత ఉన్నతమైన స్థానంలో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, దేశ ప్రజలకు మరింత సేవ చేయాలని స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పడాల గణేష్, బోయిని రాజు, అల్లూరి రవీందర్ రెడ్డి, కర్ణవతుల వేణు, నేవూరి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటారా మంచి షార్ట్ ఫ్లేవర్. అబ్బా పైసలు మాత్రం కేంద్ర హోంమంత్రి వర్యులు రా రాజు. హలో,
ఈరోజు భారతీయ జనతా పార్టీ రుద్రంగి మండల శాఖ ద్వారా మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం పురస్కరించుకొని రుద్రంగి మండల కేంద్రంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకోవడం జరిగింది. మరి బండి సంజయ్ కుమార్ గారు తాను ఇవాళ కాషాయం అంటే కాషాయం అంటేనే బండి సంజయ్ కుమార్ గారు తెలంగాణలో హిందూ బంధువులకు ఎలాంటి ఆపదొచ్చినా నా ప్రాణాలు ఇచ్చైనా కానీ కాపాడుకుంటా అనే వ్యక్తిత్వం గల వ్యక్తి మన బండి సంజయ్ అన్న. మరి ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని ఇంకా జీవితంలో ఉన్నత పదవులు పొంది ప్రజాసేవలో ముందుండాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ మండల శాఖ ద్వారా బండి సంజయ్ కుమార్ గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి 53వ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు చేయడం జరుగుతుంది. ఇలా బండి సంజయ్ గారు సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి ఒక విద్యార్థి దశలో విద్యార్థి పరిషత్ కార్యకర్త నుంచి ప్రారంభించినటువంటి తన జీవితం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో కార్యకర్తగా ముందుకొస్తూ ఈరోజు తెలంగాణలో తెలంగాణ చిత్రపతిగా, తెలంగాణ హిందూ టైగర్గా పేరుంది. ఓ సామాన్యమైనటువంటి వ్యక్తి ఇలా జాతీయ స్థాయిలో రాణిస్తూ ఇలా తెలంగాణలో అవినీతి అక్రమాలు చేస్తున్నటువంటి వారి గుండెల్లో రైలు పరిగెత్తేలా ఇలా అవినీతిపై ఉక్కుపాదం మోపుతూ ముందుకు సాగుతున్న మహనీయుడు. ఇలా పేద ప్రజల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది బండి సంజయ్ గారు. ఇవాళ అతని జన్మదిన సందర్భంగా రాబోయే రోజుల్లో బండి సంజయ్ కుమార్ గారు మరింత ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని, వారికి అమ్మవారు భగవంతుడు ఆయురారోగ్యాల్ని ఇచ్చి మరింత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలని ఈరోజు మేము రుద్రంగి మండల కేంద్రంలో ఈ వేడుకలు చేయడం జరిగింది.